తులసి మాత మిక్కిలి పవిత్రమైనది, శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రీతికరమైనదట. ప్రాతకాలంలో లేచి తొలుతగా తులసిని దర్శిస్తే గనక మనం ముల్లోకములలో ఉన్నటువంటి పుణ్యతీర్థాలన్నీ కూడా స్నానమాచరించినటువంటి ఫలితం. తులసిని దర్శించి నమస్కరించుకుంటే సాక్షాత్తు శ్రీ లక్ష్మీ శ్రీమన్నారాయణులకు నమస్కరించినట్లేనని పురాణాలు ఘోషిస్తున్నాయి. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీం త్వాం నమామ్యహం. అంటే తులసి మొక్క చూడగానే మనకు మొదట్లో సర్వతీర్థాలు, మధ్య భాగంలో సర్వదేవతలు, అగ్రభాగంలో సర్వ వేదాలు ఉన్నటువంటి వేద స్వరూపంగా, దైవ స్వరూపంగా మనం భావిస్తాం. తులసి యొక్క అగ్రభాగంలో సాక్షాత్తు బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో శ్రీ మహావిష్ణువు,